అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కోనసీమ ముద్దుబిడ్డ దివంగత నేత స్వర్గీయ మాజీ లోక్సభ మాజీ స్పీకర్ జిఎంసి బాలయోగి డెబ్బై నాలుగు జయంతి వేడుకలు అమలాపురం బాలయోగి ఘాట్ నందు ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావు, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తో కలిసి ఎంపీ హరీష్ మాధుర్ బాలయోగి విగ్రహానికి నివాళులు అర్పించారు. కోనసీమ వాసుల చిరకాల వాంఛ రైల్వేను పూర్తి చేస్తామని, మా తండ్రి కన్న కలలు నిజం చేస్తానని హరీష్ తెలిపారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, బాలయోగి అభిమానులు అధిక సంఖ్యలో హాజరై బాలయోగి విగ్రహానికి అర్పించారు.
సాయంకాలం సినిమాకి వెళ్దాం. సాయంకాలం సినిమా
వెళ్తారు కానీ మా కలెక్టర్ ఆఫీస్లో ఫైల్ డబ్బులు మా ఇండోమెంట్ దగ్గర మా డబ్బులు మా గుడికి వేసారు కదా డబ్బు ఎలాగ ఎలాగ డబ్బులు కట్టాలి. ఎవడ? అవును, ఫైల్ ఇటు దగ్గరికి రావాలి. చేస్తారా? ఫైల్ వస్తే.
జిఎంసి బాలయోగి గారి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా తండోపతండాలుగా మరి ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా ఇక్కడ రావటం జరిగింది. ముఖ్యంగా ఆయన మన మధ్య లేరు అనే భావం ఎవరిలోని లేదు. ఆయన ప్రతి నోట ప్రతి గుండెల్లోని ఆయన కొలువై ఉన్నారు. మరి ఆయన రాజకీయాల్లో అతి చిన్న వయసులో వచ్చి కోనసీమ ముద్దుగా ముద్దు బిడ్డగా మరి ముందుకొచ్చి భారతదేశానికి ముద్దు బిడ్డగా నిలిచారు ఆయన. మరి ఆయన ఎనలేని కీర్తిని మరి హరీష్ గారికి అప్పగించారు. ఆయన ఆశయ సాధనలో కూడా కొన్ని కొన్ని ఆయన ఏ అయితే రైల్వే ఈ కూత ఈ కోనసీమ వాస్తవ్యులకి వినిపించాలనే ఆయన కోరికని మరి ఈ రోజున హరీష్ గారు అది ముందుండి అందిపుచ్చుకుని మరి ఆయన ఈ ఐదు సంవత్సరాల టర్మ్లోనే ఈ కోనసీమ ఈ రైల్వే కోతని ఈ కోనసీమ వాస్తవ్యులకి వినిపిస్తారు. ఆయన కీర్తిని మోయటం చాలా కష్టం అయినప్పటికీ ఆయన గౌరవ ఆయనకున్న గౌరవాన్ని ఏమాత్రం తగ్గించకుండా ఆయన అందరినీ కలుపుకుంటూ మరి ఆయన ఆశయ ఆయన ఆశయాలు ఏదైతే ఇంకా ఫుల్ఫిల్ అవ్వలేదో ఆ ఆశయాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా హరీష్ గారు పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఈ కోనసీమ అభివృద్ధికి మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో ఎక్కడ అభివృద్ధి అనేది నోచుకోలేదు. ఆ అభివృద్ధిని గాడిలో పెట్టడం, మరి ఎక్కడైనా సరే గుంతల రహిత రోడ్డు కానీ, సూపర్ సిక్స్ అమలులో కానీ అన్నీ కూడా అక్కడ కేంద్ర ప్రభుత్వం జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే విధంగా ఇటు రెండు స్లాబ్లకు తీసుకుని వచ్చి ఫైవ్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ తీసుకుని వచ్చి పేద మధ్యతరగతి కుటుంబాలని ఎలా ఆదుకున్నాయో అలాగే సూపర్ సిక్స్ కూడా వచ్చి ఈ పేద మధ్యతరగతి కుటుంబాలను ఆదుకుంటూ మరి ముందుకు వెళ్తా ఉన్నాం. ఏదైతే జిఎంసి బాలయోగి గారు ఒక మార్గం చూపించారో ఆ మార్గంలో నడుచుకుంటూ ఈ కోనసీమ అభివృద్ధికి పాటుపడతామని మీ అందరికీ తెలియజేస్తాం.
విధంగా అభివృద్ధి చేశారు. మీరు ఆనాడు మీరందరూ ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఆనాడు మా నాన్నగారైనా సరే, రమణ బాబు గారి నాన్నగారైనా కానీ అయినా సరే, మెట్ల సత్యనారాయణ గారు వాళ్ళు ఈ ప్రాంతాన్ని ఒక అభివృద్ధి వైపు నడిపించేవారు. ఆనాడు ఎప్పుడు అనుకునేవారు కాదు, ఈ ఎదురులంక యానం బ్రిడ్జ్ అయినా, లేకపోతే ఇక్కడ మున్సిపల్ మున్సిపల్ అభివృద్ధి పనులైనా, ఇవన్నిటినీ కూడా వాళ్ళు ఒక బాధ్యతగా ముందుకు తీసుకెళ్లారు. ఆ బాధ్యత కూడా మా పైన మీరందరూ పెట్టుకొని మీరు కూడా అదే విధంగా మీరు ఆ పైకి ఎదగాలని చెప్పి మీ ఆ ప్రజలందరూ కూడా నమ్మి మా అందరినీ గెలిపించడం జరిగింది. ఖచ్చితంగా మేము ఆనాడు కూడా మేము ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత సంవత్సరం నరలోనే మీరు చూశారు ఏ విధంగా మనం సంక్షేమం అమల్లో చేస్తామో, అభివృద్ధి పూర్తి చేస్తాము. కానీ అదే దాంతో బాధ్యతతో మేము ఇచ్చిన ప్రతి హామీని కూడా మాట మార్చకుండా, మడం తిప్పకుండా అదే విధంగా హామీలు అమలు చేయడం కూడా జరుగుతున్నాయి. అదే విధంగా మేమందరూ కూడా ఒక బాధ్యత ఇచ్చాం, ఈ ఈ ఐదు సంవత్సరాల్లోనే ఆ రైల్వే లైన్ అనేది పూర్తి చేస్తామని, అది ఖచ్చితంగా అది బాధ్యత మేము పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి మన అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మాకు రావడానికి కొంచెం ఆలస్యం అవ్వడం జరిగింది. ఎందుకంటే కొన్ని చోట్ల వర్షం వల్ల ఇబ్బంది పడడం వల్ల దానికి తప్పుగా భావించకుండా ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా అందరికీ కూడా ధన్యవాదం తెలుపుకుంటూ, అలాగే ఈరోజు ఇంకా చాలా అనేక కార్యక్రమాలు మనం చేయబోతున్నాం. ఈరోజు ఎంపీ ల్యాడ్స్తో అలాగే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు వాళ్ళు నిన్నే వాళ్ళందరూ కలిసికట్టుగా మనం ఈరోజు అనేక బ్యాడ్మింటన్ కోర్ట్ అయినా, మన నాన్నగారు స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఉన్న బ్యాడ్మింటన్ కోర్ట్ అయినా, లేకపోతే మన భూపే అగ్రహారంలోని ఉన్న బ్లైండ్ స్కూల్ని మొత్తం కూడా మనం దాన్ని ఉన్న ప్రతి సమస్యని పరిష్కారం చూపించి పూర్తిగా మనం తయారు చేయడం జరిగింది. దీనికి కూడా అందరూ కూడా కలిసికట్టుగా లేదు, ఇవి ఎప్పటి నుంచో అక్కడ పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, దీన్ని మనం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మనందరం కూడా కల్ కలిసికట్టుగా దాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు ఆ కార్యక్రమాలు పూర్తి చేస్తాము. ఆ ఓపెనింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఖచ్చితంగా అందరూ కూడా కలిసి రావాలని, అందరూ కూడా మనతో పాటు కలిసి ఇవన్నిటిలోని భా భాగ్యస్వాములు అవ్వాలని కూడా కోరుకుంటూ మరొక్కసారి దీంతో పాటు టౌన్లోని కూడా మనం ఇప్పుడు జిఎస్టి సభ మనం ఏర్పాటు చేసుకున్నాం, ర్యాలీ ఏర్పాటు చేసాం. ప్రతి వాళ్ళకి కూడా అంటే ఈరోజు ఏ విధంగా జిఎస్టి మనం తగ్గింపు మనం చర్యలు తీసుకున్నామో, మధ్య తరగతి కుటుంబాలకి కూడా ఏ విధంగా వారికి ఇప్పుడు జిఎస్టి స్లాబ్లు తగ్గాయో ఈ విషయాలు కూడా వాళ్ళందరికీ కూడా తెలియపరచాలి. అలాగే ఈరోజు మీరు చూస్తున్నారు, ఏసీలైనా లేకపోతే బైక్స్ అయినా లేకపోతే కార్స్ అయినా జిఎస్టీ ఎలా తగ్గిందనే విషయాలు కూడా ఈ వ్యాపారస్తులందరికీ కూడా తెలియపరిచి, అలాగే వాళ్ళతోని కూడా బాధ్యత తీసుకోమని, వాళ్ళని కూడా వచ్చిన ప్రతి కస్టమర్ కూడా అవగాహన చే తెలియపరచమని కూడా ఈ రోజు ఆ ర్యాలీ సదస్సు కూడా ఏర్పాటు చేశాం.